హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు Sunday special chicken leg pieces fry అండి. ఈ చికెన్ లెగ్ పీసెస్ అంటే చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదండి. మరి ఇలాంటి చికెన్ లెగ్ పీసెస్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా నేను ఇక్కడ నాలుగు లెగ్ పీసెస్ని తీసుకుంటున్నాను. ఈ లెగ్ పీసుల్ని నిమ్మరసం ఉప్పు వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం మసాలాలు అవి వేసినప్పుడు బాగా పడతాయండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు, టేస్ట్కి సరిపడ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. వీటితో పాటుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి, క్లిప్ మిస్ అయ్యింది. అలాగే నిమ్మరసం కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు పులుపుదైతే తీసుకోవద్దండి, పెరుగు చూసుకుని వేసుకోండి. ఇలా ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత చికెన్ లెగ్ పీసుల్ని వేసుకోవాలి. ఇలా చికెన్ లెగ్ పీసులు వేసుకుని వీటినైతే ఒక ఐదు కనీసం ఒక ఐదు నిమిషాలైనా మసాజ్ చేయాలండి లెగ్ పీసులకి, ఎందుకంటే మసాలా అంతా బాగా పట్టాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఓన్లీ ఫింగర్స్తోనే మసాజ్ లాగా చేయాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే కనీసం ఒక రెండు గంటలైనా బాగా నానాలండి. నానితే చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీకు టైం లేకపోతే ఒక గంట సేపు అయినా నానబెట్టండి. ఇలా ఫ్రీజర్లో నానబెట్టుకోవాలి. నేనైతే రెండు గంటల వరకు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న చికెన్ లెగ్ పీసుల్ని ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇక నాలుగు నుంచి ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కాదు కాబట్టి ఆయిల్ అయితే చూసుకుని వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న లెగ్ పీసుల్ని వేసుకోవాలి. నాకు నేను తీసుకున్న ప్యాన్కి అయితే నాలుగు లెగ్ పీసులు కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు తీ ఫ్రై ప్యాన్ బట్టి మీరు వేసుకోండి.
ఇలాగ నాలుగు లెగ్ పీసులు వేసుకున్న తర్వాత ఇంకా మిగిలి ఉన్న గ్రేవీని కూడా వేసేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే గ్రేవీని స్కిప్ చేసేసేయండి, వేసుకోవద్దు. గ్రేవీ కూడా వేసుకోవడం వల్ల లెగ్ పీసులు అయితే గ్రేవీలో కూడా బాగా ఉడికి ఆ గ్రేవీ బాగా ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టుకుని ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు గ్రేవీ బాగా చిక్కబడిద్ది. ఇలాగ చిక్కబడుతున్నప్పుడే లెగ్ పీసుల్ని రెండో పక్క కూడా తిప్పుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ గ్రేవీని కూడా మళ్ళీ అలా ముక్కలకు పట్టించి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా గ్రేవీ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది. నేను తీసుకుంది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఐరన్ ప్యాన్లో కానీ ఫ్రై చేసుకుంటే జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా గ్రేవీ అంతా ఎగిరిపోయిన తర్వాత మొక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ కాశ్మీర్ చిల్లీ పౌడర్ కానీ ఎలాంటివి వేసుకోలేదండి. నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చికెన్ లెగ్ పీసులు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకోవడమే. I hope ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.